భారత్ను నమ్మినవాడు ఏనాడు మోసపోలేదు. భారత్కు మోసం చేసినవాడు ఎక్కడా ప్రశాంతంగా లేడు. రెండేళ్ల క్రితం అతలాకుతలమైన శ్రీలంక ఇప్పుడు క్రమంగా కోలుకునే దిశగా అడుగులు వేస్తోంది. అందుకు భారత్ మోడల్ అభివృద్ధే శ్రేయస్కరమని నమ్ముతోంది. భారత్కు వ్యతిరేకంగా పనిచేసే చైనా, పాకిస్తాన్, అమెరికా వంటి దేశాల డైరెక్షన్లో కాకుండా అత్యంత నమ్మకస్తుడైన ఇండియాను ఫాలో కావటమే బెటర్ అని ఇప్పుడు శ్రీలంక భావిస్తోంది. తాజాగా ఆ దేశ అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే నోటి నుంచి వెలువడిన మాటలే అందుకు సాక్ష్యం. మరి ఆయన ఈ మాటలు ఎందుకన్నాడు? ఇప్పుడు శ్రీలంక ఏ దిశగా అడుగులు వేస్తోంది?
రెండేళ్ల క్రితం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిన శ్రీలంక ఫినిక్స్ పక్షిలా పైకి లేచేందుకు ప్రయత్నిస్తోందా? భారత్ బాటలో నడవాలని ఎందుకు నిర్ణయించుకుంది? మనకు అత్యంత సమీపంలోనే కాక అఖండ భారత మూలాలు ఉన్న శ్రీలంక రెండు మూడేళ్లుగా తీవ్రమైన సంక్షోభంలో కూరుకుపోయింది. పాలకుల జల్సాలకు, విదేశాల నుంచి చేసిన అప్పులకు అక్కడి ప్రజలకు కనీసం తిండి గింజలు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లోకి వెళ్లిపోయారు అక్కడి పాలకులు. కొద్ది నెలల క్రితం జరిగిన అధ్యక్ష ఎన్నికలతో పాలన గాడిన పడుతుందన్న సూచనలు కనిపిస్తున్నాయి. ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కునేందుకు అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ప్రయత్నాలు మొదలుపెట్టారు. శ్రీలంకలోనే కాక చుట్టుపక్కల దేశాల్లో ఏం జరుగుతుందన్న పరిశీలనతో అన్ని ఆకలింపులు చేసుకుంటున్న దిసనాయకే భారత అభివృద్ధిని చాలా క్లోజ్గా గమనిస్తున్నానని, అదే మోడల్ శ్రీలంకకు అవసరమని తాను భావిస్తున్నానని నిర్మోహమాటంగా చెప్పడం విశేషం. మరీ ముఖ్యంగా దిసనాయకే కమ్యూనిస్టు భావాలున్న వ్యక్తి కావడం, అలాగే శ్రీలంక విషయంలో జోక్యం చేసుకోవద్దని చైనాకు తెగేసి చెప్పడం గమనించాల్సిన అంశమంటున్నారు. శ్రీలంక వైపు చూడరాదని రెండు నెలల క్రితమే ఆయన చెప్పడం శ్రీలంకలో అభివృద్ధికి మంచి రోజులు వచ్చినట్టే అంటున్నారు. కొలంబోలో తాజాగా ఇన్నోవేషన్ ఐలాండ్ సమ్మిట్ పేరిట రెండు రోజుల సదస్సు జరిగింది. అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ సదస్సు జరగడం, ఇందుకు భారత హైకమిషన్ చొరవ తీసుకోవడం గమనించాలంటున్నారు పరిశీలకులు. ఈ సదస్సు ద్వారా శ్రీలంకలో పెట్టుబడులు పెట్టాలని విదేశీ ప్రతినిధులకు దిసనాయకే విజ్ఞప్తి చేయడం విశేషం. గత రెండేళ్లుగా ఆర్థికంగా కోనరిల్లిన శ్రీలంక ఇప్పుడు ఎలాంటి చొరవ కూడా తీసుకునే పరిస్థితి లేదు. కానీ భారత్ వెన్నుదన్నుతో భారత హైకమిషన్ చొరవతో శ్రీలంక విదేశీ ఇన్వెస్టర్లను ఆహ్వానించి రెండు రోజుల పాటు చర్చించి పెట్టుబడులు కోరడం విశేషం. శ్రీలంకను డిజిటల్ ఎకానమీ వైపు తీసుకెళ్లేందుకు తాము కృతనిశ్చయంతో ఉన్నామని, డిజిటైజేషన్ ద్వారా అనేక సమస్యలకు చెక్కుపడుతుందని, ఇది భారత్లో రుజువైందని దిసనాయకే అభిప్రాయపడ్డారు. ప్రపంచ అతిపెద్ద ఎకానమీ గల దేశాల్లో ఇండియా కూడా ఒకటని, అక్కడికి అభివృద్ధికి కారణం భారత్లోని పాత ఆర్థిక వ్యవస్థను సమూలంగా మార్చివేయడమేనని, అదే అభివృద్ధికి బాటలు పరిచిందన్నారు. ప్రజల అవసరాలు తీర్చడంలో భారత పాలకులు రాజీపడలేదని, అందుకే సక్సెస్ అయ్యారని, పూర్తి ఇన్నోవేషన్ వల్లనే ఇది సాధ్యమైందని కొనియాడారు. ఇప్పుడు అదే బాటలో శ్రీలంక కూడా పయనిస్తుందని ప్రకటించారు. గుడ్డిగా వెస్ట్ ఎకానమీని అనుకరిస్తే బోల్తా పడడం తప్పదని కుండబద్దలు కొట్టారు దిసనాయకే.
ఇక శ్రీలంకలో వ్యాపారం చేసి లాభాలు ఆర్జించడానికి అనేకమైన అవకాశాలున్నాయని దిశనాయకే ప్రపంచ ఇన్వెస్టర్లకు చెప్పడం విశేషం. మోడీ రెండోసారి ప్రధానిగా పగ్గాలు చేపట్టాక టెంపుల్ టూరిజం, మూడోసారి పగ్గాలు చేపట్టాక విలేజ్ టూరిజం కాన్సెప్టును ఎంచుకుని గ్రామీణ ఎకానమీ వైపు దృష్టి సారించారు. ఇప్పుడు అదే ఫార్ములాను శ్రీలంక కూడా అనుసరించాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలో సాంస్కృతికంగా శ్రీలంకకు అద్భుతమైన చరిత్ర ఉంది, ఘనమైన వారసత్వ సంపద ఉంది. అదే పాయింట్తో శ్రీలంకను ప్రపంచ పర్యాటక ప్రాంతంగా మలిచేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయి. శ్రీలంకలో సీతా జాడలు, ఆంజనేయుడి జాడలు, త్రేతాయుగంలోనే అతి సంపన్నవంతమైన దేశంగా అలరారిన చరిత్ర శ్రీలంకకు ఉన్నాయి. భారత్లో ఇప్పటికే అయోధ్య అనేది ఒక ప్రపంచ మోడల్ సిటీగా ఆవిర్భవించింది. అటు నేపాల్లోని జనగపూర్ని కూడా ఇదే సర్క్యూట్లోకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఇటు శ్రీలంకలోనూ సీతారామ లక్ష్మణుల జాడలు, రావణ సంహారం వంటి ఇతివృత్తాలతో లంకకు ఘనమైన చోటు దక్కుతుంది. ఇలాంటి అద్భుతమైన హిస్టారికల్ టూరిజంకు అవకాశాలు ఉన్న వైనం భారత చొరవ వల్లే శ్రీలంక గుర్తించగలిగింది అంటే అతిశయోక్తి కాదు. ఈ సంపదను వదిలేసుకుని చైనా దురాక్రమణకు అవకాశం ఇచ్చే నిర్ణయాలు దిశనాయకే తీసుకోవడం జరిగే పని కాదంటున్నారు విశ్లేషకులు. ఈ క్రమంలోనే తాను భారత ఆర్థిక పంతాన్ని అనుసరిస్తానని చెప్పడం విశేషంగా భావిస్తున్నారు. అంతర్జాతీయ చెల్లింపుల కోసం యూపీఐని భారత్ అనేక దేశాల్లో అమలు చేస్తుంది. ఇప్పటికే పలు దేశాలలో ఒప్పందాలు కుదుర్చుకుంది. ఇప్పుడు శ్రీలంక కూడా యూపీఐ విధానంలోకి రాబోతోంది. ఇలా భారత్ ఇప్పుడు అంతర్జాతీయ ఆర్థిక ప్రబలమైన శక్తిగా ఎదుగుతోంది. నువ్వు బతుకు, నన్ను బతకనివ్వు, నువ్వు ఎదుగు, నాతో ఎదుగు అనే పాలసీని ఎంతో నమ్మకంగా అమలు చేస్తున్న భారత్కు ఇప్పుడు చుట్టంతా మిత్రదేశాలే తయారవుతున్నారంటే అతిశయోక్తి కాదు. భారత్కు సహకరిస్తే ఎదగడం, సహకరించకపోతే పాకలాగా మట్టి కొట్టుకుపోవడం ఖాయమన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు శ్రీలంక తాను పతనమైన అంశాల నుంచి పూర్తి స్థాయిలో పాఠాలు నేర్చుకున్నట్టేనా? అది పూర్తిగా అర్థం కావాలంటే వెయిట్ అండ్ సీ.